Vsource abroad లో మాస్టర్స్ చేయాలనుకునే వారికి A to Z one stop destination అని నేను కాదు, చాలా మంది చెప్తున్నారు, మీరు చూస్తున్నారు. సో ఏంటి వీళ్ళ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎందుకు ఇంతమంది వీసోర్స్ ద్వారా అబ్రాడ్ లో మాస్టర్స్ చేస్తున్నారు, అదంతా ఈజీ ప్రాసెసా? ఆ వివరాలన్నీ తెలియాలంటే కూడా రైట్ నో నేను వీసోర్స్ లో ఉన్నానండి. So students two thousand twenty six batch ఉన్నారు. ఏ విధంగా ప్రాసెస్ జరిగింది, ఏంటి డీటెయిల్స్ కూడా వారి మాటల్లో తెలుసుకుంటే మీరంతా కూడా హ్యాపీ కదా. అందుకే వారితో మాట్లాడదాం. Hello hello, your good name?
Hello ma'am. Karthik Srivastav.
మీ పేరు?
Nawaz.
Nawaz. ఏంటి మీరు ఓకే అయిందా మీదంతా కూడా?
యా, నేను వచ్చి ఇక్కడ వన్ వీక్ అవుతుంది. సో వన్ వీక్లో నేను కొన్ని యూనివర్సిటీస్ అప్లై చేసిన, త్రీ అప్లై చేసిన, ఆ త్రీకి కూడా నాకు ఆఫర్ లెటర్ వచ్చేసింది.
ఓకే,
సో అన్ని దానికి ఇప్పుడు లోన్ ప్రాసెస్ నడుస్తుంది అది.
లోన్ ప్రాసెస్ రన్నింగ్ లో ఉందా? ఎలా తెలిసింది మీకు రీసోర్సెస్?
అంటే మా ఫ్రెండ్ వల్ల తెలిసింది. మా ఫ్రెండ్ నన్ను సజెస్ట్ చేసింది.
తను కూడా ఇప్పుడు మీతో వస్తున్నారా?
అవును, తను తనదేమో లోన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది, రేపు లేకపోతే కన్ఫర్మ్ అయిపోతుంది.
ఓకే ఓకే సో యూకేలో ఏ యూనివర్సిటీ ఇప్పుడు మీకు ఓకే అయింది?
ఈయనే నాకు రిఫర్ చేసిండు. నేను కీల్ యూనివర్సిటీకి అప్లై చేసిన, దాని నుంచి ఆఫర్ లెటర్ వచ్చేసింది, ఇంటర్వ్యూ కూడా అయిపోయింది.
ఓకే,
So next process loan.
yes yes మరి ఇక్కడికి వచ్చారు, ఇన్ని డేస్ లో అయిపోయింది అని చెప్తున్నా కదా, బిఫోర్ ఎక్కడైనా వేరే కన్సల్టెన్సీకి వెళ్ళారా అండి?
లేదు మ్యామ్, డైరెక్ట్ ఇక్కడనే వచ్చాను నేను.
డైరెక్ట్ ఇక్కడికే వచ్చారు. ఎందుకు ఇక్కడికి రావాలనిపించింది అంటే ఏం చెప్తారు?
అంటే రిసోర్స్ అంటే డెస్టినేషన్ ఫర్ ఎడ్యుకేషన్, అట్లా అబ్రాడ్ ఎడ్యుకేషన్, దానికి ఇక్కడనే వచ్చాను నేను.
సో రాగానే మరి మీకేమనిపించింది వీసోర్స్ ఇక్కడ?
అంటే అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు, మాట్లాడా, అన్ని డాక్యుమెంట్స్ ఓకే అయినాయి, అన్నీ రిఫర్ అయినాక అన్నీ వచ్చింది నాకు, ఈజీగా అయింది. పాస్పోర్ట్ కూడా సార్ వాళ్ళు అప్లై చేశారు. అంటే నా దగ్గర పాస్పోర్ట్ లేకుండే, విత్ ఇన్ వన్ day నాకు వచ్చేసింది పాస్పోర్ట్.
ఓ ఓకే, వన్ డేలో పాస్పోర్ట్ కూడా వచ్చేసింది. సో వీసోర్స్కి వస్తే పాస్పోర్ట్ విషయంలో కూడా హ్యాపీగా రిలాక్స్ గా ఉండవచ్చు అనమాట.
అవును. లోన్ ఏది ఉన్నా మ్యామ్, కొలెక్ట్రల్, నాన్ కొలెక్ట్రల్ అన్నీ మన దగ్గర అవుతుంది. మన సార్ వాళ్ళందరూ మనకు హెల్ప్ చేస్తారు మంచిగా, ఈజీగా అవుతుంది మనకు ప్రాసెస్, స్మూత్లీ అవుతుంది.
ఓకే ఓకే మరి లోన్ మీ మాటల్లోనే అన్నారు, లోన్ ఎంత శాంక్షన్ అయింది?
లైక్ థర్టీ నైన్ ల్యాక్స్ నేను చేసిన,
ఓకే, మరి అండ్ స్కాలర్షిప్ గురించి
త్రీ థౌజండ్ పౌండ్స్ వరకు వచ్చింది.
అది కూడా వీళ్ళే హెల్ప్ చేశారా మొత్తం అంతా ఎవ్రీథింగ్ స్కాలర్షిప్ అన్ని ఏ టు జెడ్ వీసోర్స్ అనగానే ఎవ్రీథింగ్ వీళ్ళే చూసుకుంటున్నారు.
అవును, మొత్తం అన్నీ మొత్తం సార్ మొత్తం రిసోర్సే చూసుకుంది మనకి. అవును.
ఓకే, what about ఇంకా స్కాలర్షిప్ వచ్చేసింది, లోన్ వచ్చేసింది, నెక్స్ట్ ఆలోచించేది వీటన్నిటికీ ఏమైనా పే తీసుకుంటారు? అదంతా కూడా process.
లేదు, zero percent ma'am, zero percent process,
మరి లోన్ అయితే వచ్చింది, కొలాటరలా నాన్ కొలాటరలా?
non correct.
మీరు కూడా కొలాటరలా? అలా ప్రాసెస్ అంతా ఎంత టైం పట్టింది?
వన్ వీక్ అయింది వచ్చి. అయితే నాకు డాక్యుమెంట్స్ అన్నీ మనం ప్రాపర్గా డాక్యుమెంట్ చూసుకుంటే చాలు, మిగతా మొత్తం ప్రాసెస్ వీళ్ళే చూసుకుంటారు.
ఓ డాక్యుమెంట్ ప్రాపర్గా ఉండాలి, వాళ్ళు మిగతా అంతా కూడా.
జస్ట్ ఒక టూ త్రీ డేస్ అయింది అప్లై చేసినాం. అప్లై చేయగానే నెక్స్ట్ డే ఫస్ట్ యూనివర్సిటీ వచ్చింది. దాని తర్వాత రెండు రోజుల తర్వాత మిగతా అన్ని యూనివర్సిటీ ఆఫర్ లెటర్ వచ్చేసి. సో నేను దాంట్లో నుంచి ఒకటి చూస్ చేసుకొని దాన్ని అప్రోచ్ అయ్యాను.
ఓకే, మరి చాలా మంది మీలాగే వెళ్ళాలి అని అనుకుంటున్నారు, యూకేకి వెళ్ళి సెటిల్ అవ్వాలి అని అనుకుంటారు కదా, వారికి మీరు ఏం సజెస్ట్ చేస్తారు, ఏం ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఎవరిని కన్సల్ట్?
ఏం లేదు మ్యామ్, జస్ట్ రీసోర్స్కి రండి, దాని తర్వాత మొత్తం we can easily fly to abroad.
Yes, thank you so much అండి, and all the best also.
Thank you ma'am.